జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో జరిగిన పనులు, సామాజిక పెన్షన్, వివిధ అభివృద్ధి పనులపై పెదపాడు మండలం త్వరలో ఆడిట్ జరగనున్న నేపథ్యంలో మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు, పంచాయతీ కార్యదర్శి, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లతో సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా గ్రామాల్లో పకడ్బందీగా సోషల్ ఆడిట్ చేపట్టాలని అధికారులను ఎంపీడీఓ తేజ్ రత్న తెలిపారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సోషల్ ఆడిట్ విభాగం అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఉపాధి హామీ పథకం సోషల్ ఆడిట్ జరిగే తీరును, పనుల పురోగతి, నిధులు వినియోగానికి సంబంధించిన వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో యూపీఆర్డీ సూర్యకుమార్, ఎన్ఆర్జీఎస్ ఏపీఓ భాష, పలువురు మండల అధికారులు పాల్గొన్నారు.
సామాజిక ఇటుపక్క చట్టం, ఉపాధి హామీ చట్టం, ఈ రెండు చట్టాల దగ్గర చేర్చడంలో మనందరం కూడా పాత్ర పోషించగలుగుతాం. కాబట్టి ఇరు పక్షాలు కూడా ఈ పథకాన్ని పేదలకు చేరువ చేయడంలోనే అందరూ కూడా కీలక పాత్ర పోషిస్తాం. కాబట్టి ఇరువురు కూడా అంతిమంగా పేదల కోసం, వేతనాల కోసం, లబ్ధిదారుల కోసం పనిచేస్తాం. ఆ పేదల కోసం ఖర్చు పెట్టాము లేదా గ్రామం కోసం ఖర్చు పెట్టాము, ఆ నిధులన్నీ కూడా వేతనదారులకి లబ్ధి చేకూర్చే విధంగా ఖర్చు పెట్టామని చెప్పేసి అని మా.
కదా పదిహేను వేలు ఇస్తున్నాం. ఆ ఇచ్చే టైంకి డాక్టర్ సర్టిఫికేట్ చేసే టైంకి దానికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది మనం చూస్తాం, చూసి అప్లై చేస్తాం. ఇప్పుడు ఆయన చేరుకోవచ్చు, తిరుక్కోవచ్చు, అర్థమైందా? దానికి మళ్ళీ మనం మీరే కంప్లైంట్ ఏదైనా పెట్టినట్లయితే దాని మీద మళ్ళీ రీవెరిఫికేషన్ ఉంటుంది. డాక్టర్ మళ్ళీ దాన్ని సర్టిఫై చేస్తాడు, పెన్షన్ ఆపడం జరుగుతుంది.
ఆ, అదే అంతే.
అంతే.
ఎందుకంటే
అది ఎలిజిబుల్ అయ్యే టైంకి ఎలిజిబిలిటీ అట్లా ఉంది.
ఆ రోజుకి ఆయన ఆయన అవయాల పని చేయకపోయి ఉండొచ్చు.
అది డాక్టర్ సర్టిఫికేట్ బేస్ చేసుకొని ఇస్తాం. డాక్టర్ సర్టిఫికేట్ బేస్ చేసుకొని వాళ్ళు పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ ప్రకారంగా ట్వెల్వ్ వాళ్ళు ఇస్తారు. సో తర్వాత వాళ్ళకి చాలా రకరకాల కంప్లైంట్స్ రావచ్చు, బట్ అది కూడా డాక్టర్ సర్టిఫికేట్ దగ్గర నుంచి వస్తేనే ఆ కంప్లైంట్ మన పెన్షన్ ఆపడం అనేది జరుగుతుంది. అంతవరకు మనం ఆపడానికి ఎటువంటి రైట్స్ అనేది ఈవెన్ ఎంపీడీఓ నాకు కూడా లేదు. కాబట్టి దయచేసి అది ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. అలాగే.
ఆలోచించుకొని పెట్టండి దీన్ని. ఎందుకనే బాగా ఎన్లార్జ్ చేయక్కర్లా ప్రతిదీ ఏదైనా అంటే మేము ఊరుకోము, వాళ్ళు అలా చేసేవాళ్ళు ఎవరు లేరు.
పదిహేను వేల రూపాయల పెన్షన్ ఉన్నారు. ఆ పర్సన్ యాక్చువల్గా ఆ పెన్షన్ ఎలిజిబుల్ ఎవరు సార్? అది
అది బాగా ఇదండి.
ఆ పర్సన్ పెరాలసిస్ పర్సనే, కానీ అతను అన్ని పనులు చేసుకుంటున్నాడు, ఎప్పుడు చేస్తాడు. అలాంటి మూడు ఉన్నాయి మా ఊర్లో.
అలాంటి వెరిఫికేషన్ అది ఒకసారి.
ఆ వెరిఫికేషన్ ఉంది.